Welcome to KTV. వయసు మీద పడుతున్న కొద్దీ మెదడు పనితీరు నెమ్మదించడం సహజమని భావిస్తుంటాం. కొందరు సూపర్ ఏజర్లకు ఈ సూత్రం వర్తించదు. ముదిమిలోనూ వారి జ్ఞాపక శక్తి ఏమాత్రం సన్నగిల్లదు. వారి మెదడు ఆరోగ్యంగా పదిలంగా ఉంటుంది. దీనికి కారణాలను అమెరికాలోని నార్త్ వెస్టర్న్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు గుర్తించారు. హానికారక మెదడు ప్రోటీన్లు పేరుకుపోకుండా వీరి మెదళ్లు నిలువరించడం కానీ వాటి ప్రభావానికి లోను కాకుండా ఉండడం కానీ జరుగుతోందని తేల్చారు. దీంతో అల్జీమర్స్, ఫ్రాంటోటెంపోరల్ క్షీణత వంటి నాడీ సంబంధిత వ్యాధులతో ముడిపడిన తీవ్ర మతిమరుపును నివారించడం లేదా జాప్యం చేసే కొత్త చికిత్సలను రూపొందించడానికి మార్గం సుగమమవుతుందని వారు చెబుతున్నారు. 80 ఏళ్లు పైబడినప్పటికీ 30 ఏళ్లలోపు వారి తరహా మెదడు పనితీరును కనబరిచే వారి సూపర్ ఏజర్లుగా పిలుస్తారు. వయసు మీద పడే కొద్దీ మానసిక సామర్థ్యం క్షీణించడం సహజమన్న భావనకు మీరు పెద్ద సవాల్. దీన్ని బట్టి అసాధారణ స్థాయిలో విషయగ్రహణ సామర్థ్యాన్ని జీవితకాలం కాపాడుకోవడానికి అవకాశం ఉందని స్పష్టమవుతోంది. అమెరికాలోని నార్త్ వెస్టర్న్ విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్రవేత్తలు 290 మంది సూపర్ ఏజర్లను 25 ఏళ్ల పాటు పరిశీలించారు. వారి మెదళ్లు ఎంత చురుగ్గా ఎలా పనిచేస్తున్నాయనేది శోధించారు. వారిలో కొన్ని రకాల జీవనశైలి, వ్యక్తిత్వ సంబంధ లక్షణాల్లో సారూప్యతలను గుర్తించారు. భిన్న జీవన విధానాలు, వ్యాయామ తీరుతెన్నులు ఉన్నప్పటికీ సూపర్ ఏజర్లలో సామాజిక బంధాలు ఎక్కువ. వీరు సమాజంతో కలివిడిగా ఉంటారు. చురుకైన జీవన శైలిని కలిగి ఉంటారు. పరీక్షార్థుల్లో 77 మంది మరణానంతరం తమ మెదళ్లను పరిశోధనల కోసం దానమిచ్చారు. వీటిని పరిశోధకులు పరిశీలించారు. అందులో ఆశ్చర్యకరమైన అంశం వెలుగు చూసింది. కొందరిలో అమైలాయిడ్, టావ్ ప్రోటీన్లు ఉన్నాయి. వీటిని పూడికలు, ట్యాంగిల్స్ అంటారు. ఇవి అల్జీమర్స్ వ్యాధికి సూచికలు. మిగతా వారి మెదళ్లలో ఇవి పేరుకుపోయిన జాడలేదు. ఈ నేపథ్యంలో సూపర్ ఏజర్ కావడానికి రెండు అంశాలు దోహదపడుతున్నట్లు వెల్లడైంది. ఒకటి, పూడికలు, ట్యాంగిల్స్ అసలు ఏర్పడకపోవడం. రెండు, కొందరిలో ఇవి ఏర్పడినప్పటికీ వారి మెదళ్లపై ఎలాంటి ప్రభావాన్ని చూపకపోవడం. వార్ధక్య మెదడుకు భిన్నంగా సూపర్ ఏజర్లలోని కార్టెక్స్ మెదడులోని వెలుపలి భాగం గణనీయ స్థాయిలో పలుచబడుతున్న దాఖలు లేవు. వీరిలో యాంటీరియల్ సింగులేట్ కార్టెక్స్ యువకుల కన్నా దళసరిగా ఉంది. ఇది మెదడులో కీలక భాగం. నిర్ణయాలు తీసుకోవడం, భావోద్వేగం, ప్రేరణతో ముడిపడిన సమాచారాన్ని అనుసంధానించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. సూపర్ ఏజర్లలో వాన్ ఎకనోమో నాడీ కణాలు ఎక్కువగా ఉన్నాయి. సామాజిక వ్యవహార శైలితో ఇవి ముడిపడి ఉన్నాయి. అలాగే భారీగా ఎంటోరైనల్ న్యూరాన్లు ఉన్నాయి. ఇవి జ్ఞాపక శక్తికి కీలకం.